అండి అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనము కొన్ని ధర్మ సందేహాలు, ఆడవారికి ఇవి చాలా అవసరం, అవి ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తలకు నూనె పెట్టుకోవడం మానుకోకండి. ఇంటి విషయాలు గట్టిగా మాట్లాడకండి. కొత్త వారికి కష్టాలు చెప్పుకోకండి. పరిచయం లేని వారిని సహాయం కోరకండి. పండుగ సెలవు దినాల్లో మరియు వారంలో శుక్రవారం రోజున పాదాలకు పసుపు పూసుకోవాలి. మంగళవారం రోజున ముఖానికి పసుపు రాసుకుంటే చెడు దృష్టి పడదు. కుటుంబ సభ్యుల దగ్గర ఏదీ దాపరికం ఉండకూడదు. అతి చనువు ఎప్పటికీ ప్రమాదకరమే. అలానే మొండి ధైర్యం కూడా మొదటికే మోసం. నిత్య దీపారాధన అలవాటు చేసుకోవాలి. అమంగళం పలకకూడదు. పొలాలు, బీడు ప్రాంతంలో ఏదైనా దొరికిన వస్తువు తెచ్చి దాచకండి. గోరోజనం వశీకరణకు వాడుతారు. మీకు తెలియని కొత్త వారి నుండి, మాంత్రికులు, తాంత్రికుల నుండి చేతికి ఏది నేరుగా తీసుకోకూడదు. చీకటి పడ్డాక ఒంటరిగా బయటకు వెళ్ళకండి. నిర్మానుష్యం ప్రాంతంలో ఒంటరిగా తిరగకండి. ముఖ్యంగా వెంట్రుకలు విరబోసుకుని తిరగకండి. కదండి కొన్ని ధర్మ సందేహాలు, అలానే ఆడవాళ్ళు చేయకూడనివి తెలుసుకుందాం కదా. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ ఇలాంటి మరో వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.